హలో అండి, welcome back to my channel. ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఇది అన్నంలోకైతే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు క్యాషెస్ వేసుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి, వేయించి పెట్టుకున్న నువ్వులు. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందులోకి తెల్లగడ్డలు, అలాగే అల్లం, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే టమోటాలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అలాగే కడిగి పెట్టుకున్న చింతపండు కొద్దిగా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి అంతా వేసుకునేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి నీళ్లు వేయకుండా మె మెత్తగా పేస్ట్ లాగా బాగా పెట్టుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇది పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మీకు ఎన్ని వంకాయలు కావాలో అన్ని వంకాయలు ఒకసారి కడిగేసుకోవాలి. ఒకసారి కడిగేసుకున్న తర్వాత తొటిమలు కట్ చేసుకునేసి నాలుగు భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి, పుచ్చిపోయింటే కొద్దిగా చూసుకొని కోసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని కట్ చేసి పెట్టుకున్న వంకాయలోకి స్టఫింగ్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇలా అన్ని వంకాయలకి మసాలా అనేది బాగా స్టఫ్ చేసి ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే యూజ్ అవుతుంది. ఇందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవంతా వేసుకున్న వెంటనే ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్కు టూ మినిట్స్కి ఒకసారి ప్లేట్ ఓపెన్ చేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లేట్ మూసిపెట్టి ఒక టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో thirty to forty percent fry అవ్వాలి వంకాయలు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగానే చేసి పెట్టుకున్న మసాలా కొద్దిగా ఆ మసాలా వేసుకోవాలి. ఆ మసాలా కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకోవడమే. ఇందులోని ఆయిల్ అంతా బయట రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.